మా మామ నాకు ఐదు లక్షలు డబ్బులు ఇచ్చినాడు సార్, పంట డబ్బు వచ్చింటే. ఇప్పుడు నేను ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటాను సార్, నాకు మీకు మించిన బిజినెస్ పార్ట్నర్ ఎవరు దొరకడం లేదు సార్. మీరే సార్ బెస్ట్ పార్ట్నర్ అంటే. మీకు బాగా ఇంటెలిజెన్స్ ఉంది, మీ ఇంటెలిజెన్స్ను వాడుకొని నేను ఎక్కడికో ఒక రేంజ్కి వెళ్ళిపోతాను సార్.
ఐదు లక్షలు ఇచ్చినాడు మీ మామ. దాన్నే ఉంది సీనా, ఖచ్చితంగా చేద్దాం, పెద్ద వ్యాపారం చేద్దాము, బాగా డబ్బులు సంపాదించుకుందాము. అయినా నీవు తెలివైనవాడు అనే దానికి ఇంతకంటే పెద్ద ఎగ్జాంపుల్ ఏం చెప్పు. నీకంటే తెలివైన నీ పార్ట్నర్గా చేసుకొని వాని తెలివిని వాడుకొని నువ్వు డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటున్నావు చూడు, అంతకంటే తెలివి ఏముంటుంది చెప్పు బిజినెస్లో.
కరెక్ట్ సార్, మా మామ కూడా ఇదే చెప్పినాడు, నువ్వు ఎవరినైనా వాడుకునే తెలివి నీకుందిరా, కరెక్ట్గా వాడుకో, నువ్వు బాగా పైకి వస్తావని చెప్పినాడు సార్.
మీ మామ నీకంటే తెలివైనవాడు ఉన్నట్టున్నాడు, నీ తెలివిని అంచనా వేసినాడంటే ఆయన ఇంకా తెలివైనవాడు. సర్లే బా, ఏదో మా తెలివిని వాడుకొని నువ్వు డబ్బులు సంపాదించుకుంది. కానీ సుబ్బు కూడా వచ్చా? సుబ్బు నువ్వు కూడా వ్యాపారంలో జాయిన్ అవుతావా?
ఏంది స్వామి ఇద్దరు కలిసి నాకు స్కెచ్ చేస్తున్నారు?
ఏం లేదు సుబ్బు, సీనా వాళ్ళ మామ ఐదు లక్షలు ఇచ్చినాడంట, నాతో కలిపి వ్యాపారం చేస్తా అంటున్నాడు. నా తెలివిని వాడుకొని లెక్క సంపాదించుకుందామని ఐడియా ఉందబ్బా. మహా తెలివైనోడినా. గుడ్డే బిస్కెట్ ప్యాకెటా? Thank you. నువ్వు కూడా జాయిన్గా.
నువ్వు ఐదు లక్షలు వదిలే కానీ ఒక రెండు లక్షలు పెట్టు, మనం ముగ్గురం కలిసి చంపేద్దాం అసలుకు. బిజినెస్లో నాకుండే తెలివితేటలకు ఒక రేంజ్లో తీసుకొని పోతా అట్నే అసలుకు.
నువ్వు నన్ను బిజినెస్ పార్ట్నర్గా పెట్టుకున్నందుకు చాలా చాలా thanks అన్న. హరి సార్ ఉంటే ఇంక మనకి మనల్ని ఆటుకో తీసుకుపోతాడు అయితే. ఇంకా
అందుకే సుబ్బు, తెలివైన వాళ్ళను వాడుకోవడమే మన తెలివితేటలు, ఎప్పటికైనా గుర్తుంచుకో.
సరే, ఏమి ఇబ్బంది అనేది మొత్తం నేను చూసుకుంటాను, మార్కెటింగ్ బయట ఖర్చులు అన్నీ నేను చూసుకుంటాను. లాభాలు దో నీకు ఫార్టీ, నాకు ఫార్టీ, సుబ్బుకు ట్వంటీ అట్లా వస్తుందిలే. బాగా బ్రహ్మాండంగా తీసుకుందాంలే. సరేనా?
చూడు సుబ్బు సారు మనకు బిస్కెట్ లేకుండా ఎట్లా తింటాడు, ఒక్కడే ఎట్లా తింటాడు చూడు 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 ఎట్లా తింటాడు హరి సార్, ఎట్లా తింటాడు బిస్కెట్లు.
ఆలస్యం అమృతం విషం, లేట్ వద్దు, ఫస్ట్ రేపు డబ్బులు తెచ్చిస్తాను, మన్నాడు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అంతే. ఇంకా
చేసుకుందాంలే సార్, పోయేస్తాం సార్, పోదాం పదా. నీకు బయట చెప్తారా అసలు విషయం?
ఏందో ఈ సీనా, వచ్చా వ్యాపారం చేద్దామనా, రోంచే పట్టు ఇటు చూసి అప్పుడే మనసు మార్చుకుని వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంట్లో పెండ్లు అన్నాడు కలండి, అంత భయపడేవాడు వచ్చి నా దగ్గరికి ఏంటి చెప్పాలా. అయినా ఐదు లక్షలు లాభం వస్తుంది అనుకుంటే సుబ్బుతో రెండు లక్షలు లాభం వస్తుంది అనుకుంటే ఏమి లేకుండా పోయింది దెబ్బకు.
నా ఏంది నా నువ్వు బిజినెస్ అంటివి, ఉత్సాహంగా ఉంటివి ఇవాళ వరకు, మళ్ళీ అప్పుడే మాట మారుస్తాను నువ్వు. ఒక మాట మీద ఉండవు స్వామి నువ్వు, ఏందో పనికి మనలో ఉన్నట్లున్నావు నువ్వు ఏడో.
సుబ్బు నీకు ఇంకా అర్థం కాలేదు సుబ్బు, నువ్వు బిస్కెట్ ప్యాకెట్ తెస్తే ఆయన బిస్కెట్ ప్యాకెట్ మొత్తం గుంజుకొని మొత్తం పాముకున్నాడు సుబ్బు, ఒక్క బిస్కెట్ కూడా మనకి ఇలా సుబ్బు.
అయితే
రేపు పొద్దున్న బిజినెస్ పెట్టామనుకో, మొత్తం లాభాలన్నీ ఆయనే నాకేస్తే, మొత్తం లాభాలన్నీ ఆయనే నాకేస్తే మన పరిస్థితి ఏం చెప్పు? బిస్కెట్లే ఇట్లా చేసినాడు, వ్యాపారంలో ఎట్లా చేస్తాడు ఇంకా?
అయినా సార్కి షుగర్ ఉందినా, అన్ని బిస్కెట్లు తినేసినాడు, ఎట్లా తిన్నాడో ఏమో.
నువ్వు ఒక సొగిలి బాలకం, పదబ్బా.
ఏందన్నా నువ్వు?